అస్సలాము అలైకుం friends, welcome back to my YouTube channel Mahin with Vibes. నా వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు నా పాప కోసం చపాతీ ఇంకా క్యాలీఫ్లవర్ ఫ్రై అనేది చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఉడకపెట్టడానికి పెట్టినాను. ఇంకా మా ఆయనకి టీ అనేది ఇచ్చినాను. చపాతీ కావాలన్నప్పుడు మా పాపకి నేను లేటే చేయనండి, తొందరగా చేసేస్తాను. నా పాప చపాతీ అనేది బాగా ఇష్టంగా తింటుంది. ఇంకా నా పాప వ్యాన్ టైం అనేది అవుతుందండి, 7:30కే వెళ్తుంది. అందుకే నేను తొందరగా చేస్తున్నాను. చపాతీ ఇంకా ఇట్లా వేసుకొని ఇంకా ఇది ఉడికేలోపు చపాతీ అయినా చేసుకుందామని ఇట్లా చేస్తున్నానండి. చూడండి, అస్సలు నేనైతే మా అమ్మ కాడ ఉన్నప్పుడు నేను అస్సలు వంట కాడికి వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు పెళ్ళి అయినాక చపాతీ ఇట్లా చేత్తోనే చేస్తున్నానంటే నాకెంతో నవ్వుకుంటూ ఉంటాను, ఏంది నేను ఎట్లా ఉండేదాన్ని ఇట్లా చేసేసుకుంటున్నానని. పెళ్ళి అయితే అంతే ఫ్రెండ్స్, ఎవరైనా ఇట్లా చేసుకోవాల్సిందే. చూడండి, చపాతీ ఒకవైపు ఇట్లా కాల్చుకొని తిరవేసి ఇట్లా నూనె అనేది వేసుకుంటే చపాతీ అనేది బాగా పొంగుతుంది. ఇది నేను మా అమ్మ దగ్గర కూడా నేర్చుకున్నాను, ఇట్లా చేయాలి అని అనుకున్నాను. అప్పటి వరకు నాకు చపాతీ చేసేదే నాకు రాదండి. మా అమ్మ అయితే ఇంకో రకంగా చేస్తుంది. అది నేను మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను, మా అమ్మ ఎట్లా చపాతీ షేప్ అనేది చేస్తుందో. ఇంకా మా వారికి పిల్లలకి ఈ షేప్ కావాలంటారండి. చూడండి, నేను ఇట్లా అన్ని వైపులా అనేది సమానంగా కాలుస్తున్నాను. ఇట్లా కాలిస్తే చపాతీ అనేది బాగా పొంగుతుంది, నీట్గా ఉంటుంది. చపాతీ అనేది మాడిపోతే పిల్లలు తినరు. అందుకే కొంచెం లేట్ అయినా మెల్లిగా ఇట్లా చపాతీ అనేది కాల్చుకోవాలా. ఇట్లా చపాతీలు బాగా చేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. కొంతమంది నెయ్యితో అయినా చేసుకుంటారండి, నేను కూడా అట్లనే చేస్తాను ఒక్కొక్కసారి. చూడండి, ఈలోపు మళ్ళీ చపాతీ ఎట్లా పొంగుతుందో. చపాతీ ఇట్లా పొంగాలంటే ఏం చేయాలా అని నేను మళ్ళీ వీడియోలో కలిపేటప్పుడు పిండి చూపిస్తానండి. ఇప్పుడు టైం లేక నేను తొందర తొందరగా అనేది పొద్దున పూట మీకోసం ఇట్లా వీడియో తీసుకుంటా చేస్తున్నాను, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇట్లా చూడండి, ఉడికిపోయింది. నేను నీళ్ళు అనేది తీసేసి ఇట్లా వేసుకున్నాను. ఇంకా నేను కడాయిలో నూనె అనేది వేసి దీన్ని లైట్గా ఫ్రై చేసుకుందాము. మా పాపకి గ్రేవీ అయితే నచ్చదండి, అందుకే నేను కొంచెం ఫ్రై లెక్క చేసిస్తాను. బాగా ఇష్టంగా తింటుంది. పొద్దున పూట తింటుంది, మళ్ళీ మధ్యాహ్నం పూట కూడా అదే కావాలని ఇష్టంగా తింటుంది.
అందుకే నేను ఇలా చేసేస్తాను, తొందరగా గుడక అవుతుంది పని. నేను అస్సలు నా పని అనేది నేను చేసుకోకుండా ఉండేదాన్ని. మీకోసం ఇట్లా ఈ టైం తీసి మరీ ఇట్లా వంటగా చేసేసుకుంటున్నాను, ఇంట్లో పని అనేది చేసేసుకుంటున్నాను. అసలు నాకే నేను ఏందబ్బా ఇంత మారిపోయానని అనుకుంటున్నాను. చూడండి, నేను దీంట్లో పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్ అనేది కొంచెం వేసినాను. ఎక్కువ వేయకూడదు, పిల్లలు అనేవి తినరు. నేను అందుకే కొంచెం తక్కువ అనేది వేసినాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, దీన్ని కొంచెం లైట్గా కాలనిచ్చి ఇవి కారం పొడి అనేది కొంచెం వేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ మసాలానే అండి. నేను దీని గురించి కూడా ఒక వీడియో అనేది పెడతాను. ఇందులో గుడ్డు గుడక వేస్తానండి. గుడ్డు వేస్తే బాగా ఉంటుంది, ప్రోటీన్ అనేది. పిల్లలకి ఇట్లా తినే వాళ్ళ పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, వాళ్ళకి గుడ్డు అన్న సంగతి కూడా తెలియదు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేను ఇట్లా చేసేస్తున్నాను నా పాపకి. చూడండి, నేను మధ్యాహ్నం పూట రెండు వేసి ఒకటి వేస్తాలేమ్మా అంటే, లేదు లేదు నా ఫ్రెండ్కు షేర్ చేస్తాను నేను, ఏ ఇంకొకటి అని ఇట్లా షేరింగ్ అనేది నా పాప కాడ ఎక్కువ ఉంటుంది. నేను చెప్తూ ఉంటాను, షేరింగ్ అనేది చేసుకోవాలమ్మా, చిన్నప్పటి నుంచి మేము అలవాటు అనేది పిల్లలకి చేయాలా, లేకపోతే పిల్లలు పక్కన ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా తింటే వాళ్ళ మనసు బాధ అవుతుంది. అందుకే ఇది నాకు మా అమ్మ ద్వారా నాకు గుడక ఈ అలవాటు అనేది మా అమ్మ నేర్పింది ఫ్రెండ్స్. ఇంకా నా అలవాటు నా పాప గుడక ఇట్లానే నేర్పుతాను. మా అమ్మ మాటలు నాకు ఎట్లా జీవితాన్ని బతకాలో అని నేర్పించిందో నా పాప గుడక సేమ్ నేను అలాంటి మాటలే చెప్పి ఇట్లా కాదమ్మా ఇట్లా ఉండాలని చెప్తూ ఉంటాను. చిన్నప్పటి నుంచి అలవాటు అనేది చేయాలి కదా. ఇంకా చూడండి, నా పాప అనేది వెళ్ళిపోయింది స్కూల్కి. నేను మీకు రోజు చెప్తున్నా కదా, నేను గోరువెచ్చని నీళ్ళలో ఈ పౌడర్ అనేది ఒక స్పూన్ తింటానని. ఈ పౌడర్ గురించి నేను చెప్పాలని చెప్తున్నానండి. ఏం లేదండి, ఈ పౌడర్కి జీలకర్ర, సోపు, అజ్వాన్ అండి. నాకు తెలుగులో అది తొందరగా రాకుండా ఉంది, పేరు అనేదో ఏందో గుర్తు రాకుండా ఉంది. నేను మళ్ళీ మీకు చూపిస్తాను. అజ్వాన్ అంటారు మా భాషలో. ఇట్లా మూడు అనేది కొలతలు కరెక్ట్గా తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని అది ఫ్రై చేసిన చల్లగా అయినాక కొంచెం మిక్సీలో వేసుకుంటే ఇట్లా పౌడర్ అవుతుంది. రోజు మార్నింగ్ ఏమి తినకుండా ఒక స్పూన్ అది తిని గోరువెచ్చని నీళ్ళు గ్లాస్ తాగితే కడుపు అనేది బాగా రిలీఫ్గా అవుతుంది. పొట్ట ఉన్న వాళ్ళకు కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. నేను ఇట్లా చేస్తూ ఉంటాను. ఈలోపు మా ఆయనకి పనికి పోవాలని క్యాలర్ కావాలన్నారు. ఇంక అందుకే మా వారి కోసం అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, నేను డైలీ పని ఇదే చేసుకుంటూ ఉంటాను.
నా బాబు పొద్దున పూట లేవలేదు చూడండి. ఇంకా టీ మీద ఇట్లా మీగడ పిచ్చండి నాకు ఎందుకో. మీకు ఎవరికైనా ఇలాగే అలవాటు ఉందా? ప్లీజ్ చెప్పండి, నాకు కామెంట్ చేయండి. మా బాబు ఇంకా లేవలేదండి. ఇంకా చూడండి, నేను ఆలోపు టీ అనేది పెట్టేసుకుంటున్నాను తాగాలని. ఇట్లా నాకు మీగడ కావాలా ఫ్రెండ్స్, బాగా టేస్టీగా ఉంటుంది మీగడ ఉంటే. ఇంకా ఈలోపు మా బాబు లేచి, అక్క వెళ్ళిపోయిందా, ఏమేమి తీసుకుని పోయింది, ఎన్ని చపాతీలు తీసుకుని పోయిందని అన్నీ సెర్చ్ చేస్తున్నాడు. చూడండి, బాగుందిలే, ఇంకా కూర ఎక్కువగానే ఉంది, చపాతీ ఏది చపాతీ ఏది అని అడుగుతున్నాడు. ఉందిలే నాయన పెట్టినా అని అంటే, లేదు లేదు ఏడ ఉంది చూడు, ఏడ ఉంది, నాకు కానరాకుండా ఉంది కదా అని వెతుకుతూ ఉంటే, లేదు లేరా పెట్టినానని ఇంకా చపాతీ ఇస్తే, ఇంకా సరే సరేలే అయితే పెట్టిపోయిందా నాకే అక్క, ఇంకా తింటాలని. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పనుకొని ఆ చపాతీ అనేది తింటున్నాడు. మీ ఇంట్లో పిల్లలు ఇట్లానే చేస్తారా? అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. అల్లా హాఫీజ్.